హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన లేడీస్కి అందరికీ యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ నేను mesho నుంచి ఆర్డర్ చేసుకున్నాను. మీరు కూడా చాలామంది తెప్పించుకొని ఉంటారు. మన పట్టు చీరలకు, కాస్ట్లీ శారీస్కి అన్నిట్లకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇదేంటనేది నేను మీకు చూపిస్తాను, చూడండి. శారీ కవర్స్ ఫ్రెండ్స్, ఇది చూడండి. నేను ఇంతకుముందు కూడా తెప్పించాను. పట్టు చీరలకు కానీ మన కాస్ట్లీ శారీస్ వేటికైనా కూడా మంచిగా దీంట్లో మడత చేసి పెట్టేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. ఎటు చెక్కు చెదరకుండా. చూడండి, మీకు కూడా ఈ ప్రోడక్ట్ యూస్ఫుల్ అంటే కంపల్సరీగా తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.